నన్ను ఒకళ్ళు అడిగారండి, ఉండవలసిన వయసులో సరదా అది లేకుండా ఉంటే, భర్త అలా ఉంటే చాలా కోపంగా ఉంటుంది కదా, ఏంటి ఆ కోపం పోవాలంటే ఏం చేయాలి అని అడిగారు. నిజమేనండి, అందరి భర్తలు ఏం సరదాగా ఉండరు, చాలామంది ఉంటారు కూడా. చిన్న వయసులోనూ చిన్నప్పుడు అప్పుడు ఉంటారు. పెద్ద అయ్యి కొద్దీ బాధ్యతలు ఎక్కువ అవుతాయి, వాళ్ళ పని ఒత్తిళ్ళు అది ఆఫీసు వర్క్లోనూ తగ్గుతూ ఉంటుంది కొంచెం. కానీ ఆ కోపం ఉండిపోయినా ఆ కోపం అలా ఉంచేసుకుంటే అది మిమ్మల్నే దహిస్తుందండి. గుండెల్లో ఎసిడిటీ రూపంలోనూ అనారోగ్య రూపంలోనూ ఇబ్బంది పడుతుంది. నేను ఎప్పుడైనా ఎవరికైనా ఏదైనా ఒక్క విషయం చెప్తాను, జ్ఞాపకం ఉంచుకోండి. నాకు నేను కూడా అలాగే అనుకుంటాను. ఎదుటి వాళ్ళ మీద మనకు ఏదైనా నచ్చని ప్రవర్తన ఉందనుకోండి, మన కోపం వస్తుంది కదా. మన కోపం వచ్చి ఆ కోపం పెరిగిపోయి మనకే అనారోగ్యం వస్తుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మనం ఏ జన్మలోనో వీళ్ళకి రుణము లేదా వీళ్ళని బాధ పెట్టాము, అందుకే వాళ్ళ వల్ల మనం ఈ జన్మలో బాధపడుతున్నాము అని మన మనసుకి సరిపెట్టుకుంటే, మన కర్మ సిద్ధాంతం కూడా భారతదేశంలో మన హిందూ ధర్మంలో కర్మ సిద్ధాంతం కూడా అదే. గత జన్మ పాపం ఏదో చేసుంటాం, అందుకే ఈ జన్మలో ఇలా బాధపడుతున్నాం, అది మన కర్మ సిద్ధాంతం. అందుకని మీరు కూడా అంటే అలా ముసలాళ్ళలా అలా సర్దేసుకోమని కాదు, ఏ వయసు వాళ్ళైనా, ముసలితనం వయసులో ఉన్న వాళ్ళని కాదు, అలా అనుకుంటేనే మన మనసుకు ప్రశాంతత సుఖము వస్తాయండి. మనం వీళ్ళని ఇదివరకు బాధ పెట్టాము, అందుకే వీళ్ళ వల్ల ఇప్పుడు మనం బాధపడుతున్నాము అని సరిపెట్టుకుంటే అందులోనే చాలా సుఖం ఉంది. అంతేగాని వీళ్ళు ఎందుకు, మనం ఎంత మంచిగా ఉన్నా వీళ్ళు ఎందుకు ఇలా ఉంటున్నారు, నాకెందుకు సరదాలు తీరట్లేదు, ఎందుకు ఇలా చేస్తున్నారు, అలా ఏ విషయం పట్లైనా సరే అలా అనుకునే కొద్దీ మనలో కోపం పెరిగిపోతుంది ఒక కక్షలాగా. కానీ నిత్యం ఇంట్లో ఉండే భర్తతోనూ వాళ్ళతోనూ అలా ఉంటే కుదరదు కదా. బయట వాళ్ళు ఎవరో అనుకోండి, వాళ్ళ మొహం చూడరు, మాట్లాడరు. కానీ ఇంట్లో వాళ్ళతో అలా ఎలా అవుతుంది? తెల్లారులేస్తే అన్ని పనులు ఇంట్లో వాళ్ళతో మాట్లాడందే అది జరగదు కదా. అంత కోపం పెట్టేసుకోకూడదు. అందుకని ఎవరైనా సరే నేను ఏ విషయంలో చెప్తున్నాను, అది నేను పాటిస్తాను కూడా. మనకి ఎవరి వల్లైనా మన దగ్గర వాళ్ళ వల్ల ఎక్కువ బాధ కలుగుతుంటే వీళ్ళని మనం గత జన్మలో బాధ పెట్టాము, అందుకే వాళ్ళ వల్ల మనకి ఈ జన్మలో ఇంత బాధ కలుగుతోంది అనుకుని మీరు ఆ రకంగా ఆలోచించి చూడండి. మీకు అప్పుడు ఎవరి మీద కోపం కక్ష ఉండవు. ఎందుకంటే ఆ కోపం కక్ష మనకే నష్టం. అందుకే ఉంది కదా, తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అని చెప్పి. అలాగా మనం మనం సర్ది చెప్పుకుంటేనే మనం సుఖపడగలుగుతాం. మనం ఆలోచించే కొద్దీ బుర్ర పాడైపోతుంది, ఆరోగ్యం పాడైపోతుంది. కానీ అవతల మనుషుల్లో మార్పు మాత్రం రాదు ఎప్పుడు. అరుదుగా ఉంటారు అలా మారి వాళ్ళు. అంతేగాని వాళ్ళ తప్పు ఒప్పుకుని, అవును చిన్నప్పుడు నేను సరదాగా ఎక్కడికి తీసుకెళ్ళలేదు, మనం సరదాగా గడపలేదు అని వాళ్ళ నుంచి మార్పు వస్తుంది అని మీరు ఆశించకండి. ఎందుకంటే మనం ఆశించినట్టుగా జీవితం ఉండదు. జీవితం భగవంతుడు ఇచ్చాడు. మన గత జన్మ ఫల ఏం చేసామో మనకు తెలీదు. అలా సాగుతూ ఉంటుంది జీవితం. అందులో మన ఇష్ట ప్రకారమే మనకు నచ్చేలాగా మాత్రం జీవితం ఉండదు. ఆ ఉన్నది ఎలా ఉందో దాన్ని స్వీకరించడమే మనం నయం, అన్నిటికన్నా మంచిది. అందుకని మీరు దయచేసి కోపాన్ని పెంచుకోకండి, బాధపడకండి. ఈ రకంగా ఆలోచించి చూడండి. కిందటి జన్మలో వీళ్ళని ఈయన్ని నేను బాధ పెట్టానేమో, అందుకు నేను ఇలా బాధపడుతున్నాను, లివ్ it, వదిలేయండి అంతే. అలా అనుకుని మీ పనులు మీరు చేసుకోండి. లేకపోతే మీ ఆరోగ్యం మీద చాలా ప్రభావం చూపించి బాధపడతారు. ఎవరికైనా చెప్పేది నేను ఒకటే, అలా మీకు మీ దగ్గర వాళ్ళతో గనక మీకు బాధ కష్టం కలిగితే, వీళ్ళని నేను గత జన్మలో బాధ పెట్టాను అందుకే ఇప్పుడు ఇలా పడుతున్నాను అని మనసుకు సరిపెట్టుకోండి. కక్షలు కోపాలు వద్దు, దానివల్ల ఏమీ ఉపయోగం ఉండదు, ఆరోగ్యం పాడవడం తప్ప. ఇది నాకు తెలిసిన ఈ పాటి విషయాన్ని మీకు చెప్పాను. మీరు దాంట్లోంచి ఏ రకంగా తీసుకుని మీ జీవితాన్ని సరిదిద్దుకుంటారో, మీ కోపాన్ని సరిదిద్దుకుంటారో మరి మీ ఇష్టం. కానీ మీరు మంచిగా, హాయిగా, హెల్తీగా, హ్యాపీగా ఉండాలని మాత్రం కోరుకుంటున్నాను. ఉంటాను, మీ విజయ పన్నాల. మీకు నచ్చితే నైస్గా ఒక కామెంట్ ఇచ్చేయండి.